విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేసి తీరుతామంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ అదే కేంద్ర ప్రభుత్వంతో ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ఇప్పించినటువంటి ఒకే ఒక్క నాయకుడు నారా చంద్రబాబు గారు అంటూ చాలామంది విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ దీనికి కారణం చంద్రబాబు గారే, చంద్రబాబు గారి వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆగుతోంది అంటూ వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గతంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేసి తీరుతామంటూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే అదే కేంద్రంతో ఇప్పుడు చంద్రబాబు గారు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక ప్యాకేజీ తీసుకురాగలిగారు. అలాగే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే ఆపగలిగారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక ఎమోషనల్ నినాద నేపథ్యంలో ఆ ఎమోషనల్ నినాదము ఆనాటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ కార్యాచరణ రూపం తీసుకొని ఆ ఉద్యమ కార్యాచరణ వివిధ రూపాల్లో ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలకి కారకమయ్యి అంతిమంగా ప్రజల అభిష్టం మేరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడి నిర్మాణం జరిగి దశాబ్దాల కాలం పాటు సక్సెస్ఫుల్ గా నడుస్తూ ఉన్న వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ ప్రభుత్వాలకు వేలాది కోట్ల రూపాయల పన్నుల రూపంలో ఆదాయం చెల్లిస్తూ వస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గత కొన్ని సంవత్సరాలుగా నష్టాలు నష్టాల ఊబిలో కూరుకుపోయింది అనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో నాడు కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని డిజిన్వెస్ట్మెంట్ లో భాగంగా వంద శాతం ప్రైవేటైజేషన్ చేయడానికి సిద్ధపడుతున్నాము అని చెప్పని వాళ్ళకు విస్పష్ట ప్రకటన చేశారు. పార్లమెంట్ వేదికగా కూడా ఒకటికి నాలుగు సార్లు దాన్ని రీఇటరేట్ చేస్తూ వచ్చారు. ఒక రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ప్రభుత్వాల బాధ్యత వ్యాపారం చేయటం కాదు, వ్యాపారాలు వ్యాపారస్తులు చేయాలి, ప్రభుత్వాలు పాలన చేయాలి తప్ప ప్రభుత్వాలు ఇవాళ వ్యాపార సంస్థల నిర్వహణ చేయటం అనేది ప్రభుత్వ మోటివ్కి ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి వ్యాపార రంగం నుంచి ప్రభుత్వం క్రమక్రమంగా తప్పుకుంటుంది అని చెప్పిన సంకేతాలు వారు ఇవ్వటం జరిగింది. అంటే గత టెన్యూర్లో.
దానిలో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కూడా వంద శాతం డిజిన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పని ఎటువంటి శశపిషలకు ఆస్కారం లేకుండానే వారి వైపు నుంచి ఆ ప్రతిపాదన రావడం జరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్కి కూడా తెలియజేయడం జరిగింది. ఆనాటి నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ రాజకీయ పక్షాలు కూడా పబ్లిక్ సెక్టార్లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను కొనసాగించాలి. ఒకవేళ ఇప్పుడు నష్టాలు ఎదురవుతున్న నేపథ్యంలో ఆ నష్టాల నుంచి బయటపడాలి అని అంటే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒక బెయిల్అవుట్ ప్యాకేజ్ ప్రకటించాలి. అలాగే ఇవాళ పోటీ ప్రపంచంలో మిగిలిన స్టీల్ ప్లాంట్ల నుంచి ఉత్పత్తి అవుతున్న నాణ్యమైన ఒకే రకమైన నాణ్యమైన స్టీలుకి పోటీగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అదే ధరకు ఆఫర్ చేయగలగాలి అని అంటే మిగిలిన స్టీల్ ప్లాంట్ ఉన్నట్టే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్స్ ఉండాలి. అలాగే Steel Authority of India Limited సెయిల్లో విశాఖపట్నం steel plant ని విలీనం చేయడం ద్వారా మేనేజ్మెంట్ పరంగా ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ అందడానికి ఆస్కారం ఉంటుంది అనే రకరకాల ప్రతిపాదనలు కూడా పదే పదే కార్మిక సంఘాల నుంచి ఉద్యోగ వర్గాల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగిన మేలో జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఎన్డీఏ కూటమిలో ఉక్కు శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి కేబినెట్ లో ప్రాతినిధ్యం వహిస్తున్న రామ్మోహన్ నాయుడు గారు చొరవ తీసుకొని వారిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి తీసుకొచ్చిన నేపథ్యంలో వారు వారు పర్యటించిన మొట్టమొదటి సందర్భంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజేషన్ చేయము, దీన్ని పబ్లిక్ సెక్టర్ లోనే కొనసాగించడానికి కృషి చేస్తాము అని చెప్పని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో గత అక్టోబర్ నవంబర్ నెలలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేస్లు ఒక్కొక్కటిగా మూతపడుతూ వస్తున్న నేపథ్యంలో ఒక పదహారు వందల కోట్ల రూపాయలు వారికి అంటే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఆర్థిక సహాయాన్ని కూడా చేయడం జరిగింది. కానీ ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల నష్టాల నేపథ్యంలో పదహారు వందల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అనేది ఒక రకంగా సముద్రంలో నీటి బొట్టు లాగానే పరిగణించబడింది. ఇటువంటి పరిస్థితిలో మొన్న జరిగిన కేంద్ర కేబినెట్ పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బెయిల్అవుట్ కోసం అని చెప్పని నిధులు కేటాయించడం, ఆ నిధులు కేటాయించడంతో పాటుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చర్యల్ని నిలుపుదల చేస్తూ పబ్లిక్ సెక్టర్లను కొనసాగించాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవడం అనేది నూటికి నూరు పాళ్ళు స్వాగతించదగ్గ అంశం. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి మనం.
సరే.
కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లను కొనసాగించడానికి కావాల్సిన ప్యాకేజీ అనౌన్స్మెంట్ జరిగింది. ఈరోజు జనవరి పద్దెనిమిది తెలుగు జాతి ఆత్మగౌరవ నినాదంతో తెలుగు జాతిని ఉత్తరాదిలో ఉన్న మద్రాసీలు అనే అపనింద నుంచి ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం ఉంది, తెలుగు జాతి తెలుగు భాష అనేది ఒకటి ఉంది అనే ఒక గుర్తింపు గౌరవాన్ని తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా వారికి కూడా అంటే తెలుగు జాతి పట్ల తెలుగు భాష పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి నేపథ్యంలో తెలుగు గడ్డ మీద ఏర్పాటు చేయబడ్డ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక ఎమోషనల్ నినాద నేపథ్యంలో ఆత్మ బలిదానాల పూర్వరంగంలో ఏర్పాటు చేయబడ్డ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని విశాఖపట్నంలో కొనసాగించాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం కూడా దానికి ముందడుగేస్తూ తీసుకున్న నిర్ణయం నూటికి నూరు పాళ్ళు ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారికి కూడా ఇచ్చిన ఒక ఘన నివాళిగానే మనం భావించవచ్చు.
ఎగ్జాక్ట్.
ఇక్కడ ఇంకొక అంశం కూడా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల ఊబిలో కూరుకుపోవటం ఈ రోజే మొట్టమొదటిసారి కాదు. కానీ గమనించుకోవాల్సిన కొన్ని కోఇన్సిడెన్సెస్ ఉన్నాయి ఇక్కడ. గతంలో కేంద్రంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతున్న సందర్భంలో కూడా ఆ రోజుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల ఊబిలో కూరుకుపోతూ ఆ రోజు కూడా డి డిజిన్వెస్ట్మెంట్ ప్రతిపాదన రావడం జరిగింది. ఆ రోజుల్లో కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అలాగే ఎన్డీఏ కూటమిలో కూడా తెలుగుదేశం పార్టీ చాలా కీలక భాగస్వామిగా ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా స్వర్గీయ ఎర్రమనాయుడు గారు కొనసాగుతా ఉన్నారు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు నాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని అప్రోచ్ అయ్యి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ రంగం అంటే ప్రైవేట్ రంగం దారి పట్టకుండా పబ్లిక్ సెక్టర్లను కొనసాగడానికి కేంద్ర ప్రభుత్వ పరంగా మీరు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పని వారు అభ్యర్థించిన మేరకు వారి అభ్యర్థనని కేంద్ర ప్రభుత్వం దగ్గర టైమ్ అండ్ అగైన్ పర్సూ చేస్తూ ఎర్రన్నాయుడు గారు కృషి చేసిన నేపథ్యంలో ఆ రోజు వాజ్పేయి గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఇప్పటిలానే అప్పుడు కూడా ఆర్థిక సహకారం అందిస్తూ దాన్ని పబ్లిక్ సెక్టార్లను కొనసాగించడానికి ఒక ఆరోగ్యకరమైన నిర్ణయం తీసుకొని ముందడుగేసిన సంగతి గుర్తు చేసుకోవాలి. అంటే ఆ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఢిల్లీలో ఉంది, పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఎర్రమనాయుడు గారు ఎర్రమనాయుడు గారు ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మళ్ళీ తిరిగి ఇప్పుడు కూడా అదే ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రం నుంచి కేంద్ర కేబినెట్ లో నాటి ఎర్రమనాయుడు గారి కుమారుడు రామ్మోహన్ నాయుడు గారు ఇవాళ కేంద్ర మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థన మేరకు కేంద్ర కేబినెట్ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఎలా అయితే ఆ రోజు తన తండ్రి కృషి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం దగ్గర సక్సెస్ఫుల్ గా పర్సూ చేయగలిగారో, అలాగే ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు కూడా తన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు కేంద్ర ప్రభుత్వంతో సక్సెస్ఫుల్ గా లాబింగ్ చేసి రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అయిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పబ్లిక్ సెక్టార్లను కొనసాగించడానికి ఒక పాజిటివ్ అడుగు ముందుకు పడటానికి సహకారం అందించారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రకటించబడిన ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని లాభాల బాట పట్టించగలిగే పూర్తి స్థాయి పరిష్కారం అంటే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఐరన్ ఓర్ సమకూర్చుకోవడానికి ఓపెన్ మార్కెట్ లో టన్ను ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి సమకూర్చుకుంటా ఉంది. అదే సందర్భంలో పోటీగా ఉన్న మిగిలిన స్టీల్ ప్లాంట్లకి వాటి వాటికి క్యాప్టివ్ మైన్స్ కేటాయించిన నేపథ్యంలో ఆయా స్టీల్ ప్లాంట్లకి కేవలం మూడు వేల రూపాయలకే టన్ను ఐరన్ ఓర్ దక్కుతా ఉంది. అంటే ఇక్కడ ముడి సరుకు కొనుగోలు సందర్భంగానే మూడు వేల రూపాయలు అదనంగా చెల్లిస్తున్న Visakhapatnam steel plant end product అంటే తన కంపెనీ ద్వారా ఉత్పత్తి అయిన స్టీల్ ని కూడా అధిక ధరకే ఓపెన్ మార్కెట్ లో ఆఫర్ చేయగలుగుతుంది తప్ప నష్టాలకు ఆఫర్ చేయలేని పరిస్థితి. కానీ ఇవాళ అధిక ధరకి ఆఫర్ చేస్తే కొనేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఎప్పుడైనా కొనేవాడు ఒకే రకమైన నాణ్యతతో కూడిన స్టీల్ ని వీలైనంత తక్కువ ధరకి ఎవరు ఆఫర్ చేస్తే వాళ్ళ దగ్గర తీసుకోవాలని చూసుకుంటారు. మన రాష్ట్రంలో తయారవుతున్న స్టీల్ కాబట్టి మనం అధిక ధరకి కొందాము అని చెప్పనే ఎమోషనల్ కనెక్టివిటీ ఎవరికి ఉండదు, వ్యాపార ప్రపంచం ఇది. ఇటువంటి పరిస్థితుల్లో లాభసాటిగా కంపెనీ నిర్వహణ జరగాలి అని అంటే dedicated captive mines steel plant కేటాయించబడాలి.
ఎగ్జాక్ట్.
ఆ దిశగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి దాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రొఫెషనల్ మేనేజ్మెంట్, ఇప్పటికీ ఇన్ఛార్జి మేనేజ్మెంట్ తోటే ప్లాంట్ నిర్వహణ జరుగుతూ ఉంది. నలభై వేల కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న కంపెనీకి ఇన్ఛార్జి మేనేజ్మెంట్ ఉండటం అనేది నూటికి నూరు రూపాయల ఆక్షేపణీయం. పూర్తి ప్రొఫెషనల్ డెడికేటెడ్ మేనేజ్మెంట్ ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అలాగే Steel Authority of India Limited సెయిల్లో విలీన ప్రక్రియ కూడా పూర్తి చేసిన పక్షంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కావాల్సిన లాజిస్టిక్స్ పరంగా కానీ అలాగే ఐరన్ ఓర్ పరంగా కానీ మద్దతు దక్కడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పరంగా ఈ నిర్ణయాలు కూడా సానుకూల ఫలితాలు వెలువడే వెలువడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కృషి జరగాలి అని చెప్పని స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన పరిగణన తీసుకొని ఇన్ని వేల కోట్ల రూపాయలు బెయిల్అవుట్ ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ని విశాఖపట్నంలో పబ్లిక్ సెక్టార్లోనే కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది అనేది ఒక స్పష్టతతో కూడిన మెసేజ్ ఇచ్చున్నారు. కాబట్టి దాన్ని లాభాల బాట పట్టించడానికి తీసుకోవాల్సిన మిగిలిన స్టెప్స్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఆ చొరవ తీసుకుంటారని చెప్పని, ఆ చొరవ తీసుకునే వరకు నిరంతరం ఆ పర్సుయేషన్ చేయడమే అనుభవంలో అంటే అనుభవాన్ని గడించున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి సహచరులు, వారి పార్టీ సహచరులు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి మంత్రివర్గ సహచరులు రామ్మోహన్ నాయుడు గారు, పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు కృష్ణదేవరాయలు గారు, అలాగే భాగస్వామ్య పక్షాల నాయకులు భా జనసేన ఎంపీలు, భారతీయ జనతా పార్టీ ఎంపీలు కూడా భారత ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి ఉక్కు శాఖ సహాయ మంత్రిగా భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఉన్నారు. వారు రాష్ట్రం నుంచే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి వీరందరి సహాయ సహకారాలతోటి ఈ మిగిలిన డిమాండ్లు కూడా సాధించడం సుసాధ్యమే అని చెప్పనన్న భావనలో రాష్ట్ర ప్రజలకి నిన్నటి ప్రకటనతో ఒక నమ్మకం కలిగింది.
Exact
గతంలో రకరకాల అనుమానాలు ఉన్నా కూడా ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, Visakha steel plant privatisation అడ్డుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలం చెందారు అని చెప్పని భావనలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, అక్కడ స్థానిక ప్రజలు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాత్రమే స్టీల్ ప్లాంట్ ని కాపాడగలుగుతుందన్న ఒక నమ్మకంతో స్టీల్ ప్లాంట్ ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే ఉందో గాజువాకలో, ఆ గాజువాకలో పోటీ చేసిన ప్రస్తుత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారిని రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ తొంభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించడం జరిగింది.
sir.
అలాగే విశాఖపట్నం పార్లమెంటు స్థానాన్ని కూడా శ్రీభరత్కి ఐదు లక్షల పైగా మెజార్టీ తోటి అక్కడ ప్రజలు గెలిపించడం జరిగింది. అంటే ఎన్డీఏ కూటమి పట్ల విశాఖపట్నం జిల్లా ప్రజలు, గాజువాక ప్రజలు కూడా, అంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులు, వారి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులతో సహా ఇంతటి మద్దతు ప్రకటించి వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నందుకు వీళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒప్పించి మెప్పించి ఈ నిధులు రాబట్టడం అనేది నూటికి నూరు పాళ్ళు ఆ ఉద్యోగుల్లో కూడా ఒక రకమైన నమ్మకం బలపడటానికి, వీళ్ళ మేము ఎంచుకున్న ప్రజాప్రతినిధులు మా ద్వారా ఎంపిక కాబడ్డ ఈ ప్రభుత్వం మా ప్రయోజనాన్ని కాపాడటంలో సక్సెస్ అయింది అని చెప్పిన భావన వాళ్ళ నుంచి వ్యక్తమవుతా ఉంది. అదే సందర్భంలో వాళ్ళ నుంచి వస్తున్న సూచన సలహాలను పరిగణలోకి తీసుకొని మనం ఇందాక ప్రస్తావించుకున్న మిగిలిన అంశాలను కూడా కేంద్ర ప్రభుత్వ పరంగా సానుకూల ఫలితాలు రాబడతారని చెప్పని ఆశిద్దాం.